భక్తుల పాలిట కల్పతరువుగా శ్రీ వెంకటేశ్వరుడు వెలిసిన దివ్యక్షేత్రం తిరుమల. శ్రీ సాలగ్రామ రూపంలో కొలువైన శ్రీనివాసుని దర్శించుకోవాలంటే రెండు కళ్ళు చాలవు. స్వామివారిని వివిధ రకాల సేవలు వివిధ మార్గాల ద్వారా దర్శించుకుంటారు భక్తులు. సామాన్య భక్తులు శ్రీవారి దర్శనం ఎన్ని అడుగుల దూరం నుంచి చూస్తారు? నిత్య సేవల్లో పాల్గొనే భక్తులు శ్రీవారిని దగ్గరగా చూస్తారా? మహాలఘు దర్శనంలో భక్తునికి భగవంతునికి మధ్య దూరం ఎంత? ఆనంద నిలయుని దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు సప్తగిరులు చేరుకుంటున్నారు. శ్రీవారి దర్శనార్థం ప్రతిరోజు 80 నుంచి 90 వేల మంది తిరుమల కొండకు వస్తుంటారు. వారంతలో ఆ సంఖ్య లక్షకు పైమాటే ఉంటుంది. పేద ధనిక అనే తారతమ్యం లేకుండా భక్తులు నిత్యం వివిధ దర్శన సదుపాయాల ద్వారా ఇలా వైకుంఠలో వెలిసిన దేవదేవుడి దర్శన భాగ్యం పొందుతుంటారు. స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని తనివి తీరా చూసినా మళ్లీ మళ్లీ చూడాలనే తాపత్రయం ప్రతి మనిషిలో కలుగుతుంది. వైకుంఠ నిలయుడైన శ్రీవారి దర్శన విధానంలో సామాన్యులు సర్వదర్శనం, టైమ్ స్లాట్ దర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, నిత్య సేవల ద్వారా శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటారు.
సుప్రభాత దర్శనానికి వచ్చే వారందరికీ స్వామి అనుగ్రహించే దర్శనాన్నే విశ్వరూప దర్శనం అని తొలి దర్శనంగా మనం చెప్పబడుతుంది. ఇందులో స్వామివారిని భక్తులు అత్యంత సమీపం నుంచి దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతుంది. సుప్రభాత సేవలో పాల్గొనే భక్తులందరూ స్వామిని అత్యంత సమీపం నుంచి చూసే అవకాశం ఉంది. తర్వాత స్వామికి జరిగే తోమాల సేవ, అర్చన, శుక్రవారం అయితే తిరుమంజనం సేవలో భక్తులు టికెట్ కలిగిన భక్తులందరూ స్వామివారి గర్భాలయం ముందర కూర్చొని సేవను వీక్షించే భాగ్యం కూడా ఉంది. దాని తర్వాత మొదటి నివేదన తర్వాత సాత్తుమర అనే కైంకర్యంలో ఈ వైష్ణవ స్వాములందరూ స్వామిని దగ్గర నుంచి దర్శనం చేసుకునే భాగ్యం కూడా ఉంది. తర్వాత విఐపి దర్శనాలని, ప్రోటోకాల్ దర్శనాలని, ఈ మధ్యనే కొత్తగా వచ్చిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనమని, వీరందరూ స్వామివారిని అత్యంత సమీపం నుంచి దర్శించుకునే భాగ్యం ఉంది.
వీఐపీలు, వీవీఐపీలు తమ వ్యక్తిగత సిఫార్సు, బంధుమిత్రులకు సిఫార్సు లేఖలు అందించడం వంటివి చేస్తుంటారు. తద్వారా వివిధ ఆర్జిత సేవలు, బ్రేక్ దర్శనాలు రద్దీని బట్టి కల్పిస్తూ వస్తుంది టీటీడీ. ఏఏడీ దర్శనం నుంచి వీఐపీ బ్రేక్గా రూపాంతరం చెందడం, రోజుకు 2 సార్లు వీఐపీ బ్రేక్ దర్శనాలు నిర్వహించేవారు. కాలక్రమేణా పెరుగుతున్న భక్తుల రద్దీకి అనుగుణంగా రోజుకి ఒక్కసారి మాత్రమే బ్రేక్ దర్శన విధానాన్ని అమలు చేశారు టీటీడీ.
విఐపి బ్రేక్ అనే దర్శనంలో సుమారు మనం రాముల వారి మేడ దగ్గర నుంచి స్వామిని దర్శనం చేసుకునే భాగ్యం ఉంటుంది. అంటే ఒక 30 అడుగుల దూరం నుంచి మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. వీటి తర్వాత వివిధ రకాలైన దర్శనాలు ఉన్నాయి. కళ్యాణోత్సవం భక్తులకు కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం భక్తులు కానీ, 300 రూపాయల టికెట్ భక్తులు కానీ, ఎటువంటి ప్రణాళిక లేకుండా నేరుగా వచ్చే ఫ్రీ దర్శనం భక్తులకు కానీ, జయ విజయుల దగ్గర నుంచి అంటే దాన్నే ఇక్కడ మహాలఘు దర్శనం అని పిలువబడుతుంది. ఈ దర్శనం సుమారుగా మనకు ఒక 80 నుంచి 90 అడుగుల దూరం నుంచి స్వామివారిని వీక్షించే భాగ్యం మనకు కలుగుతుంది. ఇలా రకరకాల దర్శనాలు శ్రీవారి ఆలయంలో మనకు ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. ఎప్పుడో గతంలో 1980s ఆ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ శ్రీవారి గర్భాలయం దాకా వెళ్ళి దర్శనం చేసుకున్న సందర్భాలు ఉన్నాయని మా పెద్దవాళ్ళు చెప్పగా విన్నాము. కాలక్రమంలో రద్దీ పెరుగుతూ వచ్చి అంతమందిని కులశేఖరపడి దాకా దర్శనానికి పంపించే అవకాశం లేక 2005, 2006 సంవత్సరం ప్రాంతంలో ఈ మహాలఘు దర్శనం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం వారు తీసుకొచ్చిన విధానం. అందువల్లనే మనం ఒక రోజుకి 70,000 పైచిలుకు భక్తులకి స్వామివారి దర్శనాన్ని ప్రతిరోజు అందివ్వగలుగుతున్నాము. విఐపి బ్రేక్ అనే దర్శనంలో సుమారు
అధిక శాతం భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సర్వదర్శనం, టైం స్లాట్, దివ్య దర్శన టోకెన్స్ ద్వారా దర్శించుకుంటారు. వీరితో పాటు కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ కలిగిన భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా శ్రీవారి ఆలయానికి చేరుకుని స్వామివారిని సేవిస్తారు. ఇలా వెళ్లిన భక్తులందరూ మహాలఘు దర్శనాన్ని పొందుతారు. జయ విజయాల నుంచి స్వామివారి దర్శన భాగ్యం పొందుతున్నారు. వీరికి దాదాపు 80 నుంచి 90 అడుగుల దూరంలో శ్రీవారిని దర్శించే భాగ్యం కలుగుతుంది. ప్రముఖుల కోటాలో ఇచ్చే విఐపి బ్రేక్ దర్శనాల ద్వారా దాదాపు 30 నుంచి 40 అడుగుల దూరంలో స్వామివారిని సేవిస్తారు. ప్రోటోకాల్, రెఫరల్ ప్రోటోకాల్ దర్శనాలు కులశేఖరపడికి 5 అడుగుల దూరంలో స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది.
2011 సంవత్సరంలో కూడా ఒక్కసారి అందరికీ కులశేఖరపడి దాకా స్వామివారి దర్శనాన్ని అందించాలనే ప్రయత్నం తిరుమల తిరుపతి దేవస్థానం వారు చేశారు. కానీ రద్దీ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియలేక ఆ ప్రయత్నాన్ని కాలక్రమంలో విరమించుకోవడం కూడా జరిగింది. శ్రీవారి ఆలయంలో ఏ రోజు కానీ రాములవారి మేడ దాటినాక విద్యుత్కి అవకాశమే లేదు. మొత్తము నెయ్యి దీపాల ద్వారానే స్వామివారు నెయ్యి దీపాల వెలుతురులోనే మనం స్వామివారిని దర్శించుకోవడం అనేది ఇక్కడ.